రానున్న లోక్సభ ఎన్నికల్లో BRS వరంగల్ MP అభ్యర్థి మారపల్లి సుధీర్ కుమార్ను అధిక మెజారిటీతో గెలిపించాలని భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి అన్నారు. టేకుమట్ల మండలంలోని సుబ్బక్కపల్లి, సోమనపల్లి, అంకుషపూర్, రామకిష్టపూర్, పంగిడిపల్లి, పెద్దంపల్లి గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం పలు గ్రామాలలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించి మాట్లాడారు.
నేను ఎప్పుడు మీరు అడగకపోయినా సలివాగు ఇడిపించేది, అక్కడ ఆ వాగు ఇడిపించేది, నీళ్లు నడిపించేది.
మొత్తం ఏం చేసిన వాళ్ళు చెల్ల తోడదంటే మంచిగా లేవు.
నీళ్ళు నడిచేది.
నీళ్ళే లేవు, మొత్తం మొత్తం ఎండింది.
బోర్లు ఎండిపోతాను.
మొత్తం ఎస్ఆర్ఎస్పి కాలువ నీళ్ళు మొన్న చివరి దాకా ఇప్పించినాం. మే నెలలో కూడా మనం లాస్ట్ ఇయర్ ఇప్పించాం. ఈసారి అవి కూడా లేవు. ఏంటంటే అలాగే పరిపాలన మీద పట్టు లేదు, సంకల్పం లేదు, చేయాలనేటువంటి దృక్పథం లేకుండా ఉన్నారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులకు మీరు ఒకసారి మరి చాలా చెరువు తెగినాయి కూడా. నేను టకాటాక అన్ని శాంక్షన్ ఇప్పించిపోయాను. ఇప్పటిదాకా సగం చెరువులు ఇంకా పనే మొదలు పెట్టలేదు. మరి మొన్న వానాకాలంలో వర్షాలు పడితే ఇక నవాపేట చెరువు ఇప్పటిదాకా ఎందుకు చేయలేదే?
అట్లనే ఉన్నది, అట్లనే ఉన్నది అయ్యా.
పట్టినే ఉన్నది. మళ్ళీ ఎండాకాలం వానాకాలం చేస్తారా? మరి మళ్ళీ కదా మళ్ళీ యాసంగి మళ్ళీ వాని పొలం పడుతుంది.
మళ్ళా కథ.
మళ్ళీ తెగిందా?
బావులలో నీళ్లు ఉంటే, బావుల చెర్ల నీళ్లు ఉంటేనే బావిలలో నీళ్లు ఉంటాయి.
తెగిందా?
అంటే వ్యవసాయ రంగం మీద వీళ్ళకి దృష్టి లేదు, పట్టింపు లేదు, ఏం లేదు, ఏం లేదు.
తెగింది.
వాని కండవ కప్పాలి, వీని కండవ కప్పాలి, వీని భయపట్టియాలి, వాని భయపట్టియాలి తప్ప పరిపాలన చేస్తే గిట్ల చేయాలి. పని చేసినప్పుడు ఓట్లు ఎత్తారు. మీకు గిన్ని పనులు చేస్తేనే మమ్మల్ని ఓడించిరి, నువ్వేం చేయకుండా ఓట్లు ఎత్తారా? అర్థం చేసుకోవాలి వాళ్ళు. కాబట్టి మీరు అందరూ కూడా ఖచ్చితంగా మన అభ్యర్థిని గెలిపించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఇక మళ్ళీ ఇంకోటి, ఇప్పుడు ఈరోజు ఇక్కడ అందరు కుటుంబ సభ్యులు ఉన్నారు. ఈ ఎలక్షన్లు కాగానే మళ్ళీ సర్పంచ్ ఉంటే మళ్ళీ ఎంపీటీసీ ఎలక్షన్లు ఉంటాయి. మళ్ళీ ఎవరో కావాలి కదా మీ దాంట్లో. ఇప్పుడు మహేష్ అవుతాడా, లేకపోతే రాజా అవుతాడా, లేకపోతే ఇంకెళ్ళి అవుతాడా, ఎవరు అవుతారో వాళ్ళు అయితే బొట్టు పెట్టుకోవాలి కదా, పెట్టుకోవాలి. కాబట్టి ఇక మరి ఇయాటికెళ్ళే పునాది మనం వ్యవసాయం ఇప్పుడు వానాకాలం దగ్గరకు వస్తుంది. ఇప్పుడు అంతా మనం పత్తి పొరక పీకుడు అంతా చేస్తానే కదా. ఇప్పుడు కూడా ఇది కూడా అసలు వ్యవసాయం అసలు ఉంటుంది, రాజకీయం కూడా. కాబట్టి ఈ రోజు నుంచే మళ్ళీ పార్టీ బలోపేతానికి పనిచేయండి. మళ్ళీ మీలో ఒకరు కావాలి. ఇంకా మిగిలిపోయిన పనులను కూడా పూర్తి కావడం కొరకు సహకరించమని కోరుకుంటూ ఒకటి మాత్రం చెప్తున్నా, నేను ఓడిపోయినా అని బాధపడి ఇంట్లో పండేటోని కాదు, గెలిచినప్పుడు ఎగిరి పడలే. ఎవరిని పడతా వాడిని ఇంతకుముందు చెప్పిన మహేష్ వాడు అద్దాలు పట్టుకున్నాడు ఎమ్మెల్యే కాగానే, వాడు వాడు ఏమైంది, వాడు ఫోన్ పట్టుకొస్తాడు, వాడు దచ్చి పట్టుకొస్తాడు వాడు.
అది మంచి చాలా మహేష్ మంచి కానీ.
మళ్ళీ మహేష్ అని మహేష్ ఏమ్రా మహేష్ అంటారు. ఎమ్మెల్యే పది రాగానే అంటుండేది. ఇప్పుడు కొంతమంది మాట్లాడుతున్నాడు, వాడేవాడు వీడేవాడా.
కరెక్ట్ అది.
మరి నేను ఎప్పుడు అన్నానా ఏమన్నా? నేను అరే అని కూడా అనలే వాళ్ళు. మల్లయ్య అంటే మల్లయ్య, నరేష్ అంటే నరేషే, రాజయ్య అంటే రాజయ్య.
అయ్యా.
కాబట్టి ఆ గౌరవం మర్యాద కాపాడుకున్నాం. మీరు కూడా అర్థం చేసుకొని ఒక్క ఓటు వెయ్యండి. ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వాన్ని చక్కగా నడిపించే ప్రయత్నం చేయడానికి మాకు సహకరించమని కోరుకుంటూ తప్పకుండా మీ అందరికీ అందుబాటులో ఉంటారని తెలియజేస్తూ జై తెలంగాణ.